నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి ముందుగా ఏపీ జీరో వన్ న్యూస్ యూట్యూబ్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేద్దాం, మరి షేర్ చేద్దాం, కామెంట్ చేద్దాం. మరి వివరాల్లోనికి వెళ్తే అనంతపురం జిల్లాలో ప్రధానమైనటువంటి పట్టణాల్లో గుత్తి ఒకటి. ఈ గుత్తిలో కేంద్రీకృతమైనటువంటి నాలుగు జాతీయ రహదారులకు మధ్య ఉండేటువంటి గుత్తి ఆర్టీసీ బస్టాండు ప్రసిద్ధి చెందింది. మరి ప్రస్తుతం గుత్తి ఆర్టీసీ బస్టాండు శిథిలమైపోయింది పూర్తిగా. గత ఏడాదిని మరి జగనన్న హయాం చివరి హయాంలో ఈ ఆర్టీసీ బస్టాండును శిథిలమైన దాన్ని తొలగించి అదే ప్లేస్లో అదే స్థలంలో నూతనంగా నిర్మించాలని మరి అధికారులు ఎస్టిమేషన్లు కూడా వేశారు. కాలక్రమేణా కొంత గ్యాప్ వచ్చేసింది. మరి జగనన్న ప్రభుత్వం అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ మరి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చింది. ఆ మధ్యకాలంలో ఎస్టిమేషన్లన్నీ కూడా మళ్ళీ నిలుపుదల చేసి అప్పటి నుంచి నూతన భవనాన్ని నిర్మించేందుకు తాత్కాలికంగా వాయిదా వేసినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. అయితే పైకప్పు పూర్తి స్థాయిలో ఖాళీ కారణంతో గత నాలుగు నెలల క్రితం మరమ్మతులు చేశారు. అయినప్పటికీ ప్రస్తుతం నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకు భారీ ఎత్తున పైకప్పు నుంచి నీరు కారుతోంది. ఆర్టీసీ బస్టాండ్ పూర్తి స్థాయిలో తడిసిపోతోంది. ఒకవైపు పైనుంచి సిమెంట్ పెక్కులు ఊడిపోవడంతో ఏ ప్రయాణికుడి తలపై పడి గాయాలవుతాయని చెప్పి పలువురు బెంబేలెత్తిపోతున్నారు. ఈ విషయంలో పూర్తి స్థాయిలో మరి కొంతమేర అప్పట్లో ప్లాస్టింగ్ చేసిన ప్లాస్టింగ్ చేసిన ప్రాంతంలో కూడా నీరు కారడం, మరి కొన్ని చోట్ల ప్లాస్టింగ్ ఊడిపోవడం కూడా మీరు చూస్తూనే ఉన్నారు, చూడాలి. అంతేకాకుండా ప్రధానంగా మీరు మొట్టమొదటి చూసిండేది మరుగుదొడ్లలోని పురుషుల మరుగుదొడ్లలోని ప్రాంతం పూర్తిగా పైకప్పంతా కూడా ఊడిపోయింది. ఇప్పటికే చూశారు కదా. మరి ఈ విధంగా చూస్తే ఆర్టీసీ బస్టాండ్లో అన్ని చోట్ల కూడా ఇదే విధానం కొనసాగుతోంది. మరి వివరాల్లోనికి పూర్వాపరాలకు వెళ్తే పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో అప్పటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావు ఈ యొక్క ఆర్టీసీ బస్టాండ్కు మరి శంకుస్థాపన చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం చూసుకుంటే దాదాపు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఆర్టీసీ బస్టాండు మళ్ళీ ఇప్పుడు పూర్తి స్థాయిలో పైకప్పు శిథిలావస్థకు చేరుకుంది. ఇందుకు సంబంధించి ఈ యొక్క పూర్తి స్థాయిలో శిథిలమైపోతున్నటువంటి ఈ ప్రాంతంలో నూతనంగా మరి పైకప్పు నిర్మిస్తే బాగుంటుందని చెప్పి అధికారులు భావించారు. కానీ ఇప్పటి వరకు వీటి జోలికి పోలేదు. దాంతో పైకప్పు ఎప్పుడు కూలుతుందోనని చెప్పి ప్రయాణికులు బెంబేలెత్తిపోతున్నారు. అంతేకాకుండా మరుగుదొడ్లలో స్త్రీల మరుగుదొడ్లు కూడా ఇదే విధంగా ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా కూడా తెలిసింది. మరుగుదొడ్లు స్త్రీలు పురుషులు మరుగుదొడ్లకు సంబంధించి బై పై బయట భాగంలో పూర్తి స్థాయిలో మలమూత్రాలు స్తంభించిపోవడంతో ఆ నీరు కూడా మరి నీటి యొక్క దుర్వాసన భారీగా రావడంతో మరి ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బందులకు లోనవుతున్నారు. దుర్వాసన వస్తోందని అధికారులు పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ మరి త్వరితగతిన గుత్తి ఆర్టీసీ బస్టాండ్ పైకప్పు పూర్తిగా తొలగించి రాతి కట్టడం బాగుంది కాబట్టి మరి నూతనంగా కప్పు వేయాలని, మరమ్మతులు చేసిన ప్రయోజనం లేదని పలువురు భావిస్తున్నారు. ఏదేమైనా కానీ మళ్ళీ ఆర్టీసీ బస్టాండు పైకప్పును వెంటనే నిర్మించాలని, లేని పక్షంలో ఏ ప్రమాదం ఎప్పుడు ముంచుకొస్తుందో, పైకప్పు ఎప్పుడు ప్రజల మీద పడుతుందో, ప్రయాణికులు ఎప్పుడు గాయపడతారో అని చెప్పి పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు ఇప్పటికైనా ప్రతిపాదనలు రూపొందించి కాంట్రాక్టర్ ద్వారా మరి బస్టాండ్ పై భాగాన్ని నిర్మించాలని చెప్పి పైకప్పు నిర్మించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో మరి ఏదైనా ప్రమాదం జరిగితే సంబంధిత ఆర్టీసీ అధికారులే బాధ్యత వహించాలని ప్రయాణికులు డిమాండ్ చేస్తున్నారు. పూర్తి స్థాయిలో చూడండి, ఈ యొక్క వీడియోకు కామెంట్ చేయండి. వీలైతే అధికారులకు, ఆర్టీసీ అధికారులకు కూడా సలహాలు సూచనలు ఇవ్వండి.
అంటే ఎక్కడైనా చిక్కాల బండలు అంటాడంటే ఏం చెప్పాలి?
కారణం మేమేం చేస్తాం?